హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం సమ్మర్లో ఒంటికి చలవ చేసే పుదీనా జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది సమ్మర్లో రెగ్యులర్గా తాగడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బ్లెండర్ తీసుకొని ఒక పదిహేను ఇరవై ఆకుల్ని, పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల చక్కెరని వేసుకోవాలి. చక్కెర నచ్చితే వేసుకోవచ్చండి, లేకపోతే వేరేది మిశ్రీ లాంటిది వేసుకోవచ్చు. రెండు చిటికెళ్ళ బ్లాక్ సాల్ట్, రెండు చిటికెళ్ళ మామూలు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. వేసేసుకొని ఒక మీడియం సైజు నిమ్మకాయని రసంలాగా పిండుకొని అది కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నచ్చితే బ్లాక్ సాల్ట్ వేసుకోవచ్చండి, లేకపోతే మామూలు సాల్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు మాత్రమే బ్లాక్ సాల్ట్ వేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగా గ్లాస్లోకి వడగట్టుకోండి. ఇలా వడగట్టిన రసంలోకి ఇప్పుడు ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని చల్ల చల్లగా, ఒకవేళ ఐస్ క్యూబ్స్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే ఇలానే చల్లటి నీళ్ళతో సర్వ్ చేసుకుంటే మీకు పుదీనా జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ప్రతి సమ్మర్లో ప్రతిరోజు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.